Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చి లైక్ చేసేవాళ్ళు తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number one nought eight. రే ట్రాన్స్ఫర్ ఎక్కడికి రా అన్నాడు రామ్. ఢిల్లీ బావా అన్నాడు బాలు. అవసరమా బాలు, నాకు ఫోర్త్ మంత్, ఇంకో పది రోజులలో ఫిఫ్త్ పెడుతుంది, సీమంతం చేస్తారు, అప్పుడు ఉండవా అంది అవని. తొమ్మిదో నెలలో కదా అక్క అన్నాడు బాలు అయోమయంగా చూస్తూ. తొమ్మిదో నెలలో పుట్టింటి వాళ్ళు చేస్తారు బాలు, ఐదో నెలలో అత్తగారింటి తరపున నువ్వు ఉండవా ఈ అక్క సీమంతంకి అంది అవని. ఆ రోజుటికి వస్తానక్క, నాకు మీరు తప్ప ఎవరున్నారు? నా మేనల్లుడి కోసం నీకోసం ఖచ్చితంగా వస్తాను అన్నాడు బాలు అవనిని చూస్తూ. నువ్వు ఎదుగుతున్నందుకు సంతోషంగా ఉన్నా దూరంగా ఉన్నందుకు బాధగా ఉందిరా. ఆ పిచ్చిదాన్ని ఎందుకు ఏడిపిస్తున్నావు అంది అవని. అది నన్ను మాటలంటున్నప్పుడు నా మనసు దీనికన్నా ఎక్కువ బాధపడింది అక్క. మీరు ఏడుస్తూ మీ బాధ పైకి చెప్తారు, మేము అలా ఏడవకుండా మనసులోనే పెట్టుకుంటాము అన్నాడు బాలు. వాడికి తెలుసులేవే అన్నీ అని అవనిని ఆపాడు రామ్. సరే అక్క నేను వెళుతా అని చిన్ని రావడం చూసి ఆమెని స్కాన్ చేస్తూనే వెళ్ళిన బాలుని చూసి ఎందుకలా చూస్తున్నాడు, నేను ప్రాపర్గానే డ్రెస్ చేసుకుని ఉన్నా కదా అనుకుంది చిన్ని తనని తను చూసుకుంటూ. ఓయ్ ఏంటా ఏడుపు మొహం, నేను వెళ్తుంది ఢిల్లీకే అన్నాడు బాలు. మళ్ళీ ఎప్పుడు వస్తావు అంది చిన్ని. అవని అక్క సీమంతంకి మళ్ళీ అన్నాడు. చిన్ని నీకు సీట్ వచ్చాక మనీ పే చేయడానికి వస్తాను చాలా అన్నాడు బాలు. బాలు నా మీద కోపంతో చిన్నితో మాట్లాడడం లేదా అంది వాణి. నేనెవరి మీద కోపం దాని మీద చూపించి అది బాధపడుతుంటే నేను చూస్తూ బాధపడతానా, అంత తెలివి లేని వాడిని కాను అని శివాంష్ని గట్టిగా హత్తుకుంటూ నేను మిస్ అవుతాను లడ్డుగా, మీ అత్త కోసం మీ అత్త చదువు అయ్యే వరకు నేను దానిని వదిలి ఉండలేను, నీకు కూడా దూరంగానే ఉండాలి, I'm sorry అని మనసులోనే అనుకున్నాడు బాలు. వెళుతున్న బాలు వైపే నిలిచిపోయాయి చిన్ని చూపులు. రెండు రోజులకోసారి మాత్రమే, అది ఓ గంట సేపు మాత్రమే చిన్నితో మాట్లాడేవాడు బాలు. పగలేమో కానీ రాత్రిళ్ళు బాలుని కలుసుకొని టైం స్పెండ్ చేయడం అలవాటు అయిన చిన్నీకి రాత్రిళ్ళకి నిద్ర కరువు వచ్చింది.
తనకి బాలు అంటే అంత పిచ్చెందుకో అర్థం కాని ప్రశ్న కాదు కానీ తన వీక్ టైంలో తన పక్కన సపోర్ట్గా నిలబడ్డాడు. తను శివాంశ్ కోసం తీసుకున్న స్టెప్కు మొదట్లో తిట్టాడు. తన మంచి కోసం నలుగురు ఏమంటారో ఏమో అని బుద్ధి చెప్పాడు. చివరికి ఆ పసివాడి ఆకలి ముఖ్యం అనుకున్నాడు. ఎదుటి మనిషిని ఎంత ప్రేమించినా పెళ్లి కాకుండానే ఇంకెవరికో బిడ్డకో తన పాలు ఇవ్వడానికి ఏ ఒక్కరూ ఒప్పుకోరు. కానీ బాలు ముందుగా తన ఆరోగ్యం కోసం ఆలోచించి కోపడ్డాడు. కానీ తనని ఆ విషయం కోసం ఏ రోజు మాట్లాడి అవమానించలేదు. మన సంతోషంలో ఎవరైనా తోడు ఉంటారు కానీ మన బాధలో మనకు తోడుగా ఉంటూ నేనున్నానని చేయి అందించేవారు నూటి కోటికొక్కరుంటారు. అలాంటి వాళ్ళని జీవితంలో మర్చిపోము. అలాంటిది తను బాధలో ఉన్న, పెయిన్లో ఉన్నా తనని వదలకుండా తనతో ఉన్న బాలు ప్రాణంగా మారిపోయాడు చిన్నీకి ఆ క్షణం నుంచే. ఇప్పుడే ఇలా ఉంది, మూడేళ్ళు నేను ఉండగలనా అనుకుంది చిన్ని దిగులుగా. రోజులు కళ్ళు మూసి తెరిచేలోపు గడిచిపోతుంటే అవని సీమంతం కన్నా ముందుగా చిన్ని రిజల్ట్స్ వచ్చాయి. టూ డిజిట్స్లో ర్యాంక్ వచ్చిన చిన్ని మొహంలో సంతోషం మాత్రం లేదు. తను ఇంకొంచెం కష్టపడుంటే సింగిల్ డిజిట్లో వచ్చేదేమో, అప్పుడు బాలు కట్టాల్సిన అమౌంట్ చాలా వరకు తగ్గిపోయేదని ఫీల్ అయ్యింది చిన్ని. రింగ్ టోన్ వినగానే అది ఎవరో అర్థమై హాల్లో నుంచి లేచి బెడ్రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసి కాల్ లిఫ్ట్ చేసింది చిన్ని. ఓయ్ డాక్టర్ పాప, పార్టీ లేదా అన్నాడు బాలు. నాకేం టాప్ ర్యాంక్ రాలేదు అంది చిన్ని. నీకొచ్చిన ర్యాంక్ తక్కువ ఏం కాదే దెయ్యం, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇంత బాగా చదువుతావని. నేను అనుకున్న దానికన్నా నువ్వు చాలా టాప్లో ఉన్నావు. ఫేస్ టైం ఆన్ చేయి అన్నాడు బాలు చిన్ని ఏం మాట్లాడకపోవడంతో. వద్దు, ఇలాగే మాట్లాడు అంది చిన్ని. నేను ఇప్పుడు కాల్ కట్ చేస్తే మళ్ళీ చేయను అని బాలు బెదిరించడంతో ఫేస్ టైం ఆన్ చేసింది చిన్ని. చిన్ని కళ్ళు ఎర్రగా ఉండడం చూసి బాధగా ఉండడంతో ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు, నేను ఎంతో సంతోషంగా ఉంటే అన్నాడు బాలు. నేను ఇంకా బాగా చదివి ఉంటే టెన్ లోపు వచ్చేది కదా, అప్పుడు నీకు మనీ కట్టడం తగ్గి ఉంటుందని చెప్తున్న చిన్నీని చూసి, ఓయ్ మనీ గురించి నీకెందుకే?
చదువుల తల్లి అయిన నా భార్య కోసం ఆ మాత్రం కష్టపడడంలో తప్పులేదులే అన్నాడు బాలు. చాలా రోజుల తర్వాత బాలు ముందులా మాట్లాడడంతో చిన్ని మనసు సంతోషంగా మారిపోయింది. మరో గంట మాట్లాడి చిన్ని మూడ్ నార్మల్ చేశాడు బాలు. I promise you Balu, నువ్వు కట్టే ప్రతి రూపాయికి న్యాయం చేస్తాను అంది చిన్ని. అది నాకు తెలుసు, కానీ ఎల్లుండి వస్తున్నా, వీకెండ్ కదా. అలాగే అవని అక్క సీమంతం చూసుకుని తిరిగి వెళుతా అన్నాడు బాలు. టూ డేస్ ఉంటావా అంటూ హుషారుగా అడిగింది చిన్ని. ఆమె కళ్ళల్లో సంతోషం చూసి నవ్వుతూ అవును, ఓకే బాయ్, వర్క్ ఉందని వెంటనే కాల్ కట్ చేసేశాడు బాలు. తనకి ఢిల్లీకి వెళ్ళి బాలుతో ఉండి చదువుకోవాలని ఉంది. కానీ అలా చేస్తే వచ్చిన సీట్ని వదిలేసి వేరే కాలేజీలో మనీ కట్టాలంటే పదిహేను ఇరవై లక్షలు అవుతుందని ఆలోచిస్తూ, నీకు దగ్గరగా ఉందామంటే మనీ ప్రాబ్లం, దూరంగా ఉండలేకపోవడం నా ప్రాబ్లం. ఎలా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడం బాలు? దేవుడా, నాకు వచ్చే ఆ సీట్ ఏదో ఢిల్లీలో ఇప్పించు, ఎంచక్కా మూడేళ్ళు బాలుతోనే ఉండిపోతా అని దేవుణ్ణి కోరుకుంది చిన్ని. తన అరికాళ్లకు నూనె రుద్ది పాదాలను సున్నితంగా అదుముతున్న రామ్ని చూసి చాలురా, నాకేం నొప్పులు లేవు అంది అవని. నోర్ముయ్, ఇంత వాపులో ఉంటే నొప్పుల్లేవని ఎవరికి చెబుతున్నావు అని రామ్ అరవడంతో నవ్వుతూ అవని రామ్ని చూస్తూ నేనేంటిరా ఇలా లావు అయిపోతున్నా, డెలివరీ అయ్యేలోపు ఇంకెంత లావు అవుతానో, అప్పుడు నీకు నేను నచ్చుతానా అంది అవని రామ్ని చూస్తూనే. నీ మెంటల్ దానా, నాకు బూతులు తెప్పించకే. బేబీ ఉన్నప్పుడు ఇలా నీరు పట్టడం అనేది కామన్. డెలివరీ అయ్యాక కొన్ని నెలల తర్వాత మళ్ళీ తగ్గిపోతావు, నార్మల్ అయిపోతావు. అయినా నువ్వెలా ఉన్నా నాకు ప్రాబ్లం లేదని రామ్ ఆమె కాలివేలు లాగుతుంటే నిజంగా లేదా అంది అవని ఆమెని చూసి నవ్వుతూ. రామ్ తల అడ్డంగా ఊపడంతో రామ్ చేతిలో ఉన్న కాళ్ళు చూసి మరో కాలు పైకెత్తింది అవని. తన మొహం దగ్గర ఉన్న ఆమె పాదం చూసి ఐబ్రోస్ పైకెత్తి అవనిని చూశాడు రామ్.
పెదవులు ముడిచి ముద్దు పెడుతున్నట్లుగా పోజ్ పెట్టిన అవనిని చూసి చేతిలో ఉన్న పాదం వదిలి మెట్టెలు ఉన్న ఆమె కాలి వేళ్ళకి ముద్దు పెట్టి పక్కనే ఉన్న బొటన వేలిని కొరికేశాడు రామ్. వెంటనే తన కాళ్ళను వెనక్కి తీసుకొని రామ్ షర్ట్ పట్టి తన వైపు లాక్కుంది అవని. సిగ్గులేదురా నీకు పెళ్ళాం ఏం చెప్పినా చేయడానికి? ఒక్కసారి కూడా కోప్పడవా? అంది అవని రామ్ పెదవులపై తన పెదవులు తాకించి దూరం జరుగుతూ. నేనేదో మొదటిసారిగా చేస్తున్నట్లు ఫీలవుతున్నావేంటే అని ఆమె భుజం చుట్టూ చేతులేసి అవనిని తన వైపుకి తిప్పుకున్నాడు రామ్. అంటే ఆ మూడ్ వేరు కదా అంది అవని రామ్ షర్ట్ బటన్స్ ఒక్కోటి విప్పుతూ. మూడ్లో ఉంటే నేనేమన్నా మత్తులో ఉంటానా ఏంటే? నువ్వు నీ మెంటల్ క్వశ్చన్స్. డెలివరీ అయ్యేలోపు నీ క్వశ్చన్స్ వలన నా చిన్న మెదడు చితికిపోతుందేమో. అయినా నీ కళ్ళు, పెదవులు, బుగ్గలు ఇవన్నీ నీ శరీరంలో భాగమే. అలాగే పాదాలు కూడా. నేను నీ పెదవులను తాకినప్పుడు ఎలా ఫీల్ అవుతానో పాదాలు తాకినప్పుడు కూడా అంతే ఫీల్ అవుతా. ఇందులో నాకెలాంటి తేడా కనపడలేదే అన్నాడు రామ్ ఆమె తలపై ముద్దు పెడుతూ. ప్రెగ్నెన్సీతో పాటు పైత్యం కూడా చేరిందే నీకు అన్నాడు రామ్ తన షర్ట్ బటన్స్ ని పూర్తిగా తీసేస్తున్న అవనిని చూసి. పైత్యం కాదు, నువ్వంటే పిచ్చిరా అంది అవని అతని చెస్ట్ పై ముద్దులు పెడుతూ. అవి ప్లీజ్ మా, ఫుడ్ తర్వాతే ఏదైనా అన్నాడు రామ్ తిరిగి తన షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ. నో అని రామ్ చేతులు అడ్డుకుంటూ అతని పెదవుల మధ్య తన పెదవులు ఉంచింది అవని.